ఇగో అందరికీ నమస్కారము. ఇగో నేను పెసరపప్పు పోలేలు చేస్తాను. పెసరపప్పు బొబ్బట్లు, బచ్చాలు అంటారు, బొబ్బట్లు కూడా అంటారు. ఇగో పెసరపప్పు పోలేలు. ఇగో పెసరపప్పు తీసుకున్నా, ఇగో దీని తీసుకున్నా, చూపి పెసరపప్పు తీసుకున్నా. అందరూ శనగపప్పు చేస్తారు, అందరికీ శనగపప్పు కామన్ తెలుస్తుంది అందరికీ. పెసరపప్పు పోలేలు జర సామాన్యంగా ఎవరు చేయరు, వచ్చిన వాళ్ళే చేస్తారు. జర పెసరపప్పు కష్టమైన పని ఇది. ఇగో పెసరపప్పు తీసుకున్నా, ఇగో దీనడు దీనడు పప్పు తీసుకున్నా. ఇక దీనడు పప్పు తీసుకున్నా. పప్పుకు ఒక గ్లాసు పప్పు అయితే రెండు గ్లాసుల నీళ్ళు పెట్టుకోండి. కొన్ని నీళ్ళు ఎక్కువ ఉన్న కొన్ని నీళ్ళు పోసుకున్నా కానీ పప్పు వస్తుంది, ఎటు పోదు, మంచిగానే వస్తుంది. ఇగో నేను నేను చేస్తాను. ఈశ్వర శంకర నారాయణ. ఇగో ఇగో నాలుగు గ్లాసులకు కొన్ని నీళ్ళు ఎక్కువనే ఉన్నాయి, ఏం కాదు. ఇది ఎసరు వచ్చేటప్పుడు ఈ పప్పు పోయాలి. ఈ పప్పు బాగా కడుక్కున్నా, ఈ విధంగా కడుక్కోవాలి, బాగా మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఈ విధంగా నీళ్ళు పోసుకోవాలి. కొన్ని నీళ్ళు గిన్నె నీళ్ళు ఇన్ని నీళ్ళు ఎక్కువ ఉన్నాయి ఏం కాదమ్మా, మంచిగానే వస్తుంది. ఇగో నీళ్ళు నాలుగు గ్లాసులు, ఈ రెండు రెండు గ్లాసులు తీసుకున్న పప్పు. ఈ ఇవాళ మందికి పోలేలు వేస్తాము, అన్నం పెడతాము. ఇలా కొత్త సంవత్సరం కదా, ఎసరు వచ్చింది. ఇగో ఈ ఈ పప్పు వేసుకోవాలి, ఈ పప్పు వేసుకోవాలి ఎసరు. ఇగో చిటికెడు పసుపు వేసుకోవాలి, చిటికెడు చిటికెడు పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇగో ఇది మంచిగా ఉడకాలి, ఈ పప్పు మంచిగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడకంగా ఇక మనం ఏం చేయాలి, పిండి పిండి నానుకోవాలి కదా, పిండి నానుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇగో ఇది పూరీ పిండి అని దొరుకుతుందమ్మా, పూరీ పిండి అని దొరుకుతుంది ఇది. ఇలా కొంచెం మైదా వేస్తాను నేను, కొంచెం వేసుకుంటే ఏం కాదు మైదా. ఆ పూరి పిండిలో కొంచెం మైదా కలుపుతాను. జల్లెడ పట్టుకోవాలి, ఏమన్నా ఉంటే వస్తుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలి, చి ఒక సగం చెమి ఒక చి చిన్నది ఇట్లా. నూనెనన్నా నెయ్యి అన్నీ వేసుకోవాలి. ఇలా నేను నెయ్యి వేస్తాను కొంచెం అంత, ఒక చెంచాడు అంత నూనెనన్నా నెయ్యి అన్నీ వేసుకోవాలి. ఎట్లయినా ఇవి మంచిగానే వస్తాయి. ఇట్లా ఇట్లా కలుపుకోవాలి ఇట్లా బాగా. ఇవి మళ్ళీ కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి పిండిని మంచిగా. పక్క కొలతలతోని చెప్తున్నామమ్మ, మంచిగా ఇగో రానోళ్ళు అయినా చేసుకోండి. ఈ పిండి అందాజ తీసుకోవచ్చు, కొలత దీనికి పిండికి ఏం లేదు. పిండి మిగిలినా కానీ పూరీలు గిట్లా చేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు.
నూనె పోసుకోవాలి. ఇగో ఈ విధంగా నూనె పోసుకోవాలి. నూనె పోసుకోవాలి. ఇగో ఈ విధంగా పోసుకోవాలి. నూనె పోసుకుంటే ఈ ఈ పిండి అంతా దీనికి పట్టేస్తుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. నూనె పోసుకొని ఇద్దరు సేపు పక్కకు పెట్టేసేయాలి. దీని మీద మూత పెట్టి ఇట్లా కొంచెము ఇలాచీల పొడి, కొంచెం సోంపు పొడి రెండు వేసుకో. నేను చక్కెర పోసి గ్యాండర్ పట్టుకుంటాను, ఇందులో పోస్తాను. ఇది ఇప్పుడు ఏం చేయాలి, ఇందులో గ్లాసులు పప్పు తీసుకున్నా కదా, పప్పు గిలాస్ అయితే చక్కెర గిలాస, బెల్లం తినేటోళ్ళకు బెల్లం, చక్కెర తినేటోళ్ళకు చక్కెర. మేము చక్కెర ఇది చేస్తున్నాము. బెల్లం ఇవి కూడా కొన్ని చేసుకుంటాం కానీ తర్వాత అది ఈ చక్కెర చూపిస్తాను నేను. ఇగో ఇలా చక్కెర పోసుకోవాలి. ఇగో ఈ ఈ గిలాస, ఇగో ఈ గిలాస ఈ గిలాసడు తీసుకున్న పప్పు, ఈ గిలాసడు చక్కెర పోసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. తీపి ఎవరు తినే ఇష్టం ఉంటే అంత పోసుకోండి, తక్కువ తింటే తక్కువ పోసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ పోసుకోండి. చాలామంది గ్యాండర్ పట్టుడు, పప్పు గ్యాండర్ పట్టుడు ఇవన్నీ చేస్తారు. ఇట్లా కూడా వస్తుంది, ఇట్లా కూడా వస్తుంది. ఈ దీని మీదనే వేసి ఇట్లా రుద్దుకోవచ్చు. ఈ పప్పు గుత్తి ఉంటుంది, పప్పు కవ్వం ఎవ్వరు ఇళ్ళ అయినా ఉంటుంది పప్పు కవ్వం. ఇగో దీంతో నేను ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఇది పెసరపప్పు కదా, గ్యాండర్ ఉడికిపోయింది, తొందరగా ఉడికిపోతుంది. ఇళ్ళకెళ్ళి కూడా కట్టు తీసుకోవచ్చు, ఎక్కువ నీళ్ళు పోసుకొని కట్టు తీసు తీసుకోవచ్చు. నేను కరెక్ట్గా పోసిన, ఇక కట్టు వెళ్ళలేదు. ఇక ఇట్లా ఇట్లా కలుపుకోవాలి. దీంతో కొంచెం ఆయిల్ పెట్టుకొని కొంచెం సేపు సిమ్ముల, కొంచెం సేపు ఆయిల, ఇది దగ్గరకు అయ్యేదాకా, దగ్గరకు అవుతుంది. ఇగో ఇగో ఈ రుద్దుడుకు ఇగో గ్యాండలు వేసినట్టు వచ్చింది చూడు, ఇగో ఇంత సన్నం వచ్చింది చూడు. రుద్దుకుంటే ఇట్లా రుద్దుకుంటాం కదా పప్పుతోని, పప్పు కవ్వంతో, ఇగో గ్యాండలు వేసినట్టు వచ్చింది. ఇగో పప్పు ఎందాక వచ్చిందో చూద్దాం. ఇగో ఇగో మంచిగా ఉడికి ఇగో గంధంలాగా అయింది చూడు. ఇగో ఇగో శనగపప్పు పోలేలు కాక ఇగో ఈ విధంగా కూడా పెసరపప్పుతో కూడా చేసుకోండి ఒకసారి చేసుకొని. ఇది గ్యాండల కంటే సన్నం వచ్చింది చూడు. ఇగో పప్పు ఇగో ఇది ఇది దగ్గరకు వచ్చే టైంలో ఇగో కిందకి ఇది వేసుకోవాలి. ఇగో జాలి, ఇది స్టీల్ బాగోనే కదా, ఇది ఇది వేసుకుంటే అది వేసుకుంటే జాలి వేసుకుంటే అడు అడుగంటది, ఇక లేకుంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇది మీకు రెండు మూడు పోలేలు చేసుకొని దేవుని పెట్టుకొని తర్వాత చేసుకున్నా కానీ ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పదిహేను రోజులు వస్తుంది. ఇది ఇది అంత ఇది పాకం పట్టినట్టు. మీరు ఒకసారి ట్రై చేసుకొని నాకు కామెంట్ ద్వారా తెలుపు. ఇగో ఈ పప్పు ఇగో అయింది చూడండి. ఇగో ఇగో ఇట్లా జారతలేదు, జార జారకుండా చేసుకోవాలి. ఇగో జా ఇగో జారుతుంది లేదు, చల్లారితే మంచిగా అవుతుంది గట్టిగా. ఇది ఉల్లేలు పెట్టుకొని ఇంతింత ముద్ద పెట్టుకుంటా చేయొచ్చు. ఇవి ఇంతింత ముద్ద పెట్టుకుంటే మంచిగా భక్ష్యాలు వస్తాయి. ఇక మంచిగా వస్తాయి. ఈ చల్లార పెడదాం, నేను చూపిస్తా. ఈ విధంగా వస్తుంది చూడు. ఇగో పెసరపప్పు నెయ్యి రాసుకోవాలి చేతుకు. ఇగో నెయ్యి రాసుకోవాలి. ఇగో ఈ విధంగా నెయ్యి రాసుకొని, ఇగో ఈ నెయ్యి రాసుకొని ఇగో ఇగో ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఈ విధంగా చేసి చూపిస్తా మీకు. ఇగో పిండి ఇగో ఈ విధంగా నానింది. ఇగో ఇట్లా కొంచెం తీసుకోవాలి. కొంచెం తీసుకొని ముద్దకు ముద్దకు వచ్చేటట్టు ఇగో ఈ విధంగా ఇట్లా అట్లా చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఎట్లా అలవాటు ఉంటే అట్లా ఇట్లా చేసుకొని నేను ఈ ఈ ఆకు మీద చేస్తానమ్మా. ఈ ఆకు మీద ఇది మోతకాకు అంటారు. ఇది మోతకాకు మీద చేస్తాను. ఇగో నెయ్యి పెట్టుకుంటానా. ఇది ఆకు కొంచెం నెయ్యి పెట్టిన ఈ ఆకు. ఇగో దీనికి కూడా నెయ్యి పెట్టిన పిండికి. ఇగో ఇలా ముద్ద పెట్టుకోవాలి. ఈ పెసరపప్పు ముద్ద ఇవి ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఇగో ఈ విధంగా చేసుకోవాలి. ఇగో ఈ ఏలు ఇగో ఇట్లా అంటుండాలి. ఈ ఏలు ఇగో ఇట్లా మీకు ఎట్లా అలవాటు ఉన్నా వస్తుంది. ఎట్లా ఇట్లా ఇట్లా చిన్న పిల్లలైనా చేస్తారు కానీ ఈ విధంగా పెసరపప్పు కష్టమని అనుకోకుండా మా పెసరపప్పు చాలా బాగుంటాయి. మిఠాయి లాగా ఉంటుంది ఇట్లా, అదొక టేస్ట్ మీద ఉంటుంది. ఇవి ఈ విధంగా ఒత్తుకోవాలి. నెయ్యి పెట్టుకోవాలి. ఇక నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె, ఏది ఉంటే అది. ఇవి ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా అంచులు ఒత్తుకోవాలి మంచిగా. ఈ విధంగా చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా, ఈ విధంగా ఒత్తుకోవాలి. పొయ్యి ముట్టించిన ఇగో నెయ్యి వేస్తాను. నెయ్యి ఇగో ఈ విధంగా వేసుకోవాలి. ఇంకో ముద్ద చేస్తాను ఇగో ఇట్లా. ఇది ఎట్లా అంటే అట్లా వస్తుంది. కొంచెం మైదా కలిపినాం కదా, ఏ ఎట్లయినా వస్తుంది. ఇగో ఈ విధంగా ఇట్లా ముద్ద తీసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా ముద్ద తీసుకోవాలి. ఇగో ఇట్లా దీంట్లో పెట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి అమ్మ. ట్రై చేసి మీరు మీకు ఏ విధంగా వస్తుందో నాకు చెప్పండి. నాకు వచ్చింది మీకు చెప్తున్నా. ఇగో నెయ్యి వేసుకోవాలి. మా దగ్గర ఆకు అంటారు. మీ దగ్గర అరటాకులు అరటాకులు కూడా దొరికితే అరటాకు మీద కూడా చేసుకోవచ్చు, కవలర మీద కూడా చేసుకోవచ్చు. ఇవి విధంగా చేసుకోవాలి. ఇగో జర సిమ్లో పెట్టాలి, కొంచెం ఆయిల్లో పెట్టాలి. ఇగో ఇక నేతితోనే కాల్చుకో. నూనె ఉంటే నూనె, నెయ్యి ఉంటే నెయ్యి, ఏది ఉంటే అది. ఇట్లా ఒత్తుకోవాలి.
ఇవి పొంగుతున్నాయి చూడు. ఇగో ఇవి వారం రోజులైనా ఖరాబ్ కాదు. మనము మంచిగా పప్పు గుత్తితో కలుపుకున్నాం కదా, అలానే చక్కెర అంత పాకు పట్టినట్టు అన్నట్టు పాకు పట్టినట్టే ఇవి. ఇక ఇగో ఇగో ఇది ఈ నంగలు వేసుకోవాలి ఇట్లా. పెసరపప్పు పోలేలు ఈ విధంగా వచ్చినాయి అమ్మ. ఇగో ఈ విధంగా వచ్చినాయి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్క వాళ్ళకి షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటాం మళ్ళా.